రెండు తీసుకోండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కార్తీక్ గారు మూర్తాపురం గ్రామం సత్యసాయి జిల్లా కమాండ్ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాజగోపాల్ గారు సోమలరెడ్డి గ్రామం అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. అలా ఆ బైకులు దావులు అడ్డం పెట్టారంట, పోలీసు వారు గాలి చేస్తామని ముందుగానే తెలియజేస్తున్నారు మాకు. ఆ బైకులకు గాలి చేస్తారంట కానిస్టేబుల్ వాళ్ళు సహకరించాలి మాకు. ఆ దావులు ఎడ్లు చేయడానికి ఇబ్బందిగా ఉంది. ఆ ఎడ్లుగానే తొక్కిన కింద తొక్కినా కూడా ఎటువంటి సంబంధం ఉండదు, ముందుగానే తెలియజేస్తున్నా. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కార్తీక్ గారు మూర్తాపురం గ్రామం సత్యసాయి జిల్లా కమాండ్ రాజగోపాల్ గారు సోమలదొడ్డి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఆహాహాహా. నాలుగవ జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత బిఎల్కే బుల్స్ శశాంక్ గారు శ్రేయ గారు వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి జత బయలుదేరావాలా. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. కార్తీక్ గారు మూర్తాపురం గ్రామం సత్యసాయి జిల్లా కమాండ్ రాజగోపాల్ గారు సోమలదొడ్డి గ్రామం అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కార్తీక్ గారు మూర్తాపురం గ్రామం సత్యసాయి జిల్లా కమాండ్ రాజగోపాల్ గారు సోమలదొడ్డి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ నాలుగో జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ యొక్క ఆరు పళ్ళ విభాగంలోనే నాలుగు పళ్ళ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి బహుమతి సాధిస్తూ వస్తున్నటువంటి జత మరి. ఆ ఆహాహాహా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ల్యాండ్ ఆర్డర్ పోలీస్ వారికి సందర్భంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఆ ఆహాహాహాహా. కేకలు కేరింతలు, జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. ఆ ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కార్తీక్ గారు మోర్తాపురం గ్రామం, సత్యసాయి జిల్లా కమాండ్. రాజగోపాల్ గారు సోమాదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరాలి, వచ్చి కార్యక్రమం సిద్ధంగా ఉండాలో ముందుగా తెలియజేస్తున్నాం. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ ఆహాహాహాహా. కేకలు కేరింతలు, జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. నాలుగవ జత వారు బయలుదేరావాల. గీతాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శ్రీశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. రెండవ స్థానానికి నిమిషం నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ ఆహాహాహాహా.
అబ్బో సందడే సందడి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని కార్తీక్ గారు మూర్తాపురం గ్రామం సత్యసాయి జిల్లా కంబైండ్ రాజగోపాల్ గారు సోమలదొడ్డి గ్రామం అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా వారి ఎద్దు జత ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఒక్క సెకండ్ వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి రెండు నిమిషాల పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు వచ్చే రౌండ్ పదవ రౌండ్. ఆ పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కార్తీక్ గారు మూర్తాపురం గ్రామం సత్యసాయి జిల్లా కంబైండ్ రాజగోపాల్ గారు సోమలగడ్డి గ్రామం అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరి రావాలా? బిఎల్కే బుల్స్ శ్రీశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. నాలుగు పనుల విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి బహుమతి సాధించినటువంటి జత. మరి బార్డర్ లైన్ జాగ్రత్త, బార్డర్ లైన్ టచ్ అయితే మీ కరెంటు పట్టు, నాకు జనరేటర్ కట్టు. నాలుగో జత వారు బిఎల్కే బుల్స్ వారు బయలుదేరి రావాలా? రండనా గోపాలనా? ఆహాహాహా. ఆహాహాహా.
వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. నాలుగవ జత వారు ఆలస్యం చేయరాదని సహకరించాలా? ఆ సమయం ఐదు నిమిషాలు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రేరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. నాలుగవ జత ఆలస్యం చేయలేదనయ్యా, సహకరించాలనయ్యా గొప్పగానా? ఆహాహాహాహా. జనాల సందన విజయ్ కేకలు. ఆహాహా.
అన్నా.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆ ఆహాహా. సమయం మూడు నిమిషాలు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇరవై మూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాల. ఆ ఆహాహాహాహా. కేకలు కేరింతలు, జనాల స్పందన, విజిల్స్, కేకలు. ఆహాహాహాహా. సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు. ఆ ఆహా ఆ వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్. ఆహా పద్నాలుగవ రౌండ్ పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. యాభై సెకండ్లు, నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు. ఆ ఆహాహాహా. అబ్బో ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కార్తీక్ గారు మూర్తాపురం గ్రామం సత్యసాయి జిల్లా కమాండ్ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాజగోపాల్ గారు సోమలగడ్డ గ్రామం అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా వారి జత. వారికి ఇచ్చిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో పదహైదు రౌండ్లు పూర్తిగా లాగి అనగా మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మూడవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం చిన్నపుదిళ్ళ గ్రామంలో వెలిసినటువంటి.